హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో మేము మొన్న క్రాస్ ఐరన్ మిల్స్కి వెళ్ళాము. అది ఒక షాపింగ్ మాల్. మేమున్న ఏరియా నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది చాలా పెద్దదండి. అంటే సింగిల్ లెవెల్లో అనమాట. అంటే ఫ్లోర్స్ ఫ్లోర్స్గా ఉండదు, సింగిల్ లెవెల్లోనే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ దాకా స్టోర్స్ ఉంటాయి. ఈ ఫుడ్ హాల్ అయితే చాలా పెద్దది. మేము ఈ ఫుడ్ హాల్లో కూర్చున్నప్పుడు ఒక చోట కూర్చొని అనుకుంటాం, ఆల్మోస్ట్ గెస్ చేస్తే మాకు తెలిసిన కంట్రీ నేమ్స్తో అరౌండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము గెస్ చేయగలిగాము. అంటే అంతమంది అన్ని కంట్రీస్ వాళ్ళు ఆల్మోస్ట్ కనిపిస్తారు ఇక్కడ. ఫుడ్ హాల్ మాత్రం చాలా పెద్దది. యూజువల్గా అందరు రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటారు ఈ మాల్కి. అంటే మనకి ఏదన్నా బ్లాక్ ఫ్రైడే సేల్ అని, క్రిస్మస్ అప్పుడు కానీ ఏమన్నా ఆఫర్లు ఉన్నప్పుడు ఇక్కడ ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి. ఎవరన్నా ఇండియా ట్రిప్ వెళ్తున్నాము అంటే మ్యాక్సిమం ఇక్కడే షాపింగ్ చేస్తాము. అంటే ఇంట్లో వాళ్ళకి వాచెస్ అని, హ్యాండ్ బ్యాగ్స్ అని ఇక్కడ తీసుకుంటారు అందరు. మ్యాక్సిమం కలెక్షన్ చాలా ఉంటుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో ఫోరం మాల్లో మేము ఆ స్టోర్స్ అన్ని చూడలేదండి. మేము రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆగస్ట్లో ఫోరం మాల్లో ఇండియా వెళ్ళినప్పుడు ఫోరం మాల్లో చూశాను. ఆల్మోస్ట్ ఇక్కడ చూసిన బ్రాండ్స్ అన్నీ ఉన్నాయండి హైదరాబాద్లో కూడా. ఈ షాపింగ్ మాల్కి వస్తే మాకు వన్ డే సరిపోతుందండి. మార్నింగ్ వస్తే ఈవినింగ్ దాకా. కిడ్స్ ప్లే జోన్ కూడా ఉన్నాయి. సో కిడ్స్ కూడా కాసేపు ఎంటర్టైన్ అవటానికి అండ్ మన షాపింగ్ మనం చేసుకోవచ్చు. మాల్ అంతా ఒక రౌండ్ వీడియో చూసేయండి. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching.